ఓకే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Muddana's Garden. ఈరోజు మీ ముందుకు వచ్చిన కారణం ఇవి చూడండి, చూసారా? బచ్చలాకండి. బచ్చలాకు మనకి ఆకుకూరలో కల్లా విశిష్టమైన మనకి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఆకు అనమాట ఇది బచ్చలాకు. అయితే ఈ ఆకు గురించి మీకు ఏమేమి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అన్నది నేను ఇప్పుడు చూపిస్తానండి, చెప్తానన్నమాట మెయిన్. ఎందుకంటే దీనివల్ల చాలా ఆరోగ్యాలు ఉన్నాయి. ప్లస్ ఇది మనకి తీగ బచ్చల కింద, మొక్క చెట్టు బచ్చల కింద తెలుసు అనమాట అందరికీ. చెట్టు బచ్చలు అంటే ఎవరైనా ఈజీగా పెంచుకుంటారు. అదే తీగ బచ్చలు అనుకోండి, ఒక క్రీపర్ క్రీపర్ అంటే మనకు దానికి ఒక తీగలాగా ఒక సపోర్ట్ ఇవ్వాలి, ఒక పిల్లర్ని అనమాట. ఆ విధంగా మనం పెంచుకోవచ్చు. రండి తెలుసుకుందాం దీని సంగతి. ఇదేనండి మా ఇంట్లో పెరిగిన బచ్చలి అనమాట. ఎర్ర బచ్చలి, చెప్పాలంటే తెల్ల బచ్చలు కాదు, ఇది ఎర్ర బచ్చలి. చూడండి ఎంత పింకిష్ కలర్లో బ్యూటిఫుల్గా ఉన్నదో చూసారా? ఈ బచ్చల కూర మనకి ఆరోగ్యానికి ఎంతలా హెల్ప్ అవుతుందంటే ఆకుకూరల్లో అన్నిటికన్నా కూడా ఇది శ్రేష్టమైన ఆకుకూర అని మన పెద్దవాళ్ళు చెప్తారు. ఈ ఆకుల్ని మనం కట్ చేసేసుకుని ఈ తీగ నుంచి వేరు చేసుకుందామండి. ఇదిగో మీకు మధ్య మధ్యలో కనపడుతున్నాయా సీడ్స్ కూడా వచ్చినాయి చూడండి, చూసారా? అది కూడా నల్ల గింజల్లాగా. ఇప్పుడు ఆ సీడ్స్ కూడా నేను కలెక్ట్ చేసి పెడతానండి. మీకు ఎవరికైనా కావాలంటే ఇస్తాను నేను, నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఎందుకంటే మనం ఏదైనా ఉన్నది షేర్ చేసుకుంటేనే కదండి మనసుకి ఆనందం. చూసారా, ఇదిగోండి సీడ్, మీకు అందుకే ఎంత క్లియర్గా దగ్గరుండి చూపిస్తుంది అనమాట. బాగా ఈ క్రీపరు బాగా పెద్దగా పెరిగిపోయిందండి, అందువల్ల నేను ఈరోజు తీసేసాను తీసేయడం జరిగింది. చూడండి ఆ గింజను నలిపితే చూడండి ఎంత కలరో చూడండి, ఏదో బ్లడ్ లాగానే ఉందన్నమాట. ఈ ఆకుకూరకి మనకి బ్లడ్ కూడా బాగా ప్యూరిఫై అవుతుంది, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అనేది కూడా జరుగుద్దండి ఈ బచ్చలాకు వల్ల. ఇది ఆకుకూరలకు ప్రత్యేకమైన ఆకుకూర అన్నమాట, దీనికి స్థానం ఉన్నది అన్ని ఆకుకూరల కన్నా కూడా. ఇది తెలియని వాళ్ళంటూ ఉండరు, కానీ ఏంటంటే దీనిలో పోషకాలతో పాటు అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి కాబట్టి నేను ఎంత క్లియర్గా మీకు వీడియో తీస్తున్నాను. ఈ బచ్చల్లో కూడా చెప్పా కదండి, రెండు రకాలు ఉంటాయి, ఒకటి తీగ బచ్చలి, ఒకటి కాడ బచ్చలి అంట. ఎక్కువగా మనం కాడ బచ్చలే చూస్తూ ఉంటాము. అయితే మనకి మార్కెట్లో ఈ తీగ బచ్చలు అనేది దొరకదు, కష్టం ఎట్లాగైనా. ఎందుకంటే తీగ బచ్చలు అంటే ఒక క్రీపర్ లాగా మనం పెంచుకోవాలి, అందుకని ఇది తీగ బచ్చలు అంటే మనకి ఓపెన్గా మార్కెట్లో దొరకదు. ఈ బచ్చలాకు రసంలో అండి కొంచెం మనం తేనె కలుపుకుని ప్రతిరోజు తీసుకుంటే రక్తహీనత అంటే రక్తం లేక చాలామంది బాధపడుతూ ఉంటారు, అటువంటి రక్తహీనత అనే రోగం కూడా తగ్గిపోద్దండి. నిమోనియా అని కూడా అంటారు. ఆ సమస్య బాగా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. సమస్య తగ్గిపోయి మనకి బ్లడ్ బాగా ప్యూరిఫై అవుతుంది. చూసారా ఈ సీడ్స్ చూడండి, నేను ఇప్పుడు కట్ చేశాను చూడండి, ఎంత అసలు చూడడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. చూసారా, కాడతో పాటు ఆ సీడ్స్ అన్నమాట.
ఒక్క మొక్క మనం పెంచుకుంటే అండి మనం పది మందికి ఇవ్వచ్చు అనమాట. ఈ బచ్చలాకులో ఇంకొకటి ఉందండి, మనకి ఎవరికి తెలియని విషయం అది. యాక్చువల్లీ సెలీనియం అని, నియాసిన్ అని, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తున్నారు. దీనివల్ల ఏంటంటే మనకి ఇవన్నీ కలిగి ఉండటం వల్ల మెదడుకి, నరాల ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ బచ్చలాకుని మనకి రోజు డైలీ తీసుకునే ఆకుకూరలతో పాటుగా ఇది తీసుకుంటే మనకి ఇంకొకటి స్కిన్ మెరుపు కూడా వస్తుందండి, షైనింగ్ వస్తుంది అనమాట. ఇదిగోండి చూడండి, నేను కట్ చేశాను, ఒక బౌల్లో వేస్తున్నాను అనమాట. చూడండి కట్ చేశాక ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. ఆ తీగలన్నీ తీసేసాను, సీడ్స్ అన్నీ కూడా వేరు చేశాను అనమాట. ఇదిగోండి చూడండి, చూసారా, అది తీయగా ఉన్న తీగలు ఇవి. ఇప్పుడు వీటి నుంచి కూడా నేను సీడ్స్, ఆకులు మొత్తం అంతా తీసేసుకుంటానండి. దీనిలో ఇంకొక బెనిఫిట్ కూడా ఉందండి. మనం ఈరోజు అందరం కూడా కొంచెం ఫ్యాట్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. ఊబకాయం, అదే ఊబకాయం అంటారు కదా, ఆ విధంగా చాలామంది ఇబ్బంది పడుతున్నాము. ఆ ఇబ్బంది నుంచి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇది బయటపడే అవకాశం ఉందండి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఈ బచ్చల కొన్ని డైలీ తీసుకుంటే మనకి ఖచ్చితంగా వెయిట్ అనేది రెడ్యూస్ అవుతుంది. అలాగే చాలామంది అండి కొంచెం కాన్స్టిపేషన్ అంటారు కదా, ఫ్రీ మోషన్ కాక కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అందరూ మనం ఈ ఈరోజు తీసుకునే ఫాస్ట్ ఫుడ్లతోటి ఈ సమస్యను చాలామంది ఎదుర్కొంటున్నారన్నమాట. అయితే చూడండి, సీడ్స్ నేను సెపరేట్ చేశాను, చూసారా, సేమ్ ఎట్లా ఉందంటే మిరియాల్లాగా ఉన్నాయి చూడండి. అన్ని సీడ్స్ వచ్చాయండి, ఒక్క మొక్కకి ఇన్ని సీడ్స్ వచ్చాయి అనమాట. అట్లాగే నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, మళ్ళీ టాపిక్ డైవర్ట్ అయింది. ఇది మనం మోషన్ ఇబ్బందులు పడేవాళ్ళు మోషన్ రాక ఈ బచ్చల కూర కషాయం రూపంలో తీసుకుంటే చాలా మంచిదండి. కషాయం మన డైలీ గ్రీన్ టీ ఎలా తీసుకుంటామో ఆ విధంగా కషాయం రూపంలో కూడా తీసుకోవచ్చు అనమాట. అట్లాగే మనకి మూత్రపిండాల్లో రాళ్ళు కూడా తయారవ్వకుండా కాపాడుతుందండి ఇది. ఇది చూడండి, సీడ్స్ ఇంకా వస్తూనే ఉన్నాయి తీసే కొద్దీని. అట్లాగే మనకి పచ్చకామెర్లు అనేది ఈ రోజున కొంతమంది ఇబ్బంది పడే పడుతున్నారు. చూడండి గింజ ఎంత బ్లడ్ వస్తుందో. బ్లడ్ కాదండి, నేను ఊరికే క్యాజువల్గా నవ్వుతున్నాను. ఆ గింజల నుంచి వచ్చిన జ్యూస్ అనమాట అది.
మనకి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్న ఈ బచ్చలాకుని మన గార్డెన్లో చాలా ఈజీగా పెంచుకోవచ్చు. జస్ట్ దీంతో పాటు నేను మీకు సీడ్స్ కూడా చూపించా కదా, ఈ చెట్టు నుంచి వచ్చినాయి అనమాట. ఇది చాలా లెంత్ అయిపోయింది అనమాట తీగ అంతాను. మీకు అందరికీ ఇందాక నేను చూపించా కదా తీగ అంత రోలు కింద అయిపోయి, ఆ తీగ ఈజీగా పెంచుకోవచ్చు మనకంటే. చెట్టు బచ్చలే ఉంటుంది, ఇది తీగ బచ్చలు అనమాట నేను పెంచింది అయితే. దీనివల్ల ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి నేను చాలా పెంచుకుంటాను. ఈ సీడ్స్ని కూడా నేను గ్యాదర్ చేసి ఉంచానండి. ఎవరికైనా కావాలన్నా కూడా నేను ఫ్రీగానే ఇస్తాను. నాకు కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి, తప్పకుండా నేను ఇస్తాను. ఓకేనా? మీకు నచ్చిందని అనుకున్నా అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రిప్షన్ చేసుకోండి. అట్లాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అన్నమాట. నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేసినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలండి. Thank you very much. Bye.